హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అయితే మూడు వందల అరవై ఐదు రోజుల ఒత్తిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. పత్తినైతే ఈ విధంగా క్లీన్ చేసుకొని డస్ట్ ఏం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే నేను పాలను తీసుకుంటున్నాను. మీరు వీపుది కానీ పాలను కానీ ఏదో మీ ఇష్టం. పాలైతే మనం ఎండలో ఒక ప ఒక టెన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎండబెడితే సరిపోతుంది. మనకి పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడైతే పత్తిని ఇలా ఈ విధంగా పాలద్దుకొని ఇలా థ్రెడ్ లాగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ ఉంటే మనకి థ్రెడ్ అనేది వస్తుంది.
సుమనసవందిత సుందరి మాధవి చంద్రసహోదరి హేమమయే.
చూడండి, థ్రెడ్ అనేది వచ్చేసింది. ఇలానే తీసుకుంటూ ఉండాలి. థ్రెడ్ని తీసుకున్నాక సిక్స్టీ టైమ్స్ అయితే పెన్సిల్తో కానీ లేదు అంటే మ్యాచ్ బాక్స్లో కూడా రిపీట్ చేసుకోవచ్చు.
సుమనసవందిత సుందరి
నేనైతే పెన్సిల్ తీసుకున్నా.
చంద్రసహోదరి హేమమయే.
పెన్సిల్ తీసుకొని సిక్స్టీ టైమ్స్ అయితే రిపీట్ చేసుకోవాలి. అలా అయితే సిక్స్ రౌండ్స్ అయితే చేసుకోవాలి.
మునిగణవందిత మోక్షప్రదాయిని మంజులభాషిణి వేదనుతే.
సిక్స్ సిక్స్టీస్ త్రీ సిక్స్టీ, ఇంకొక ఫైవ్ ఆ సిక్స్లో ఎందులో అన్నా యాడ్ చేసేసేయండి, త్రీ సిక్స్టీ ఫైవ్ అవుతుంది. దాని తర్వాత ఒక థ్రెడ్ పచ్చి దారం అయితే తీసుకోవాలి.
పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే.
పచ్చి దారం కొంచెం ఒక నీడలు అయితే తీసేసుకొని దానిలోకి ఆ సిక్స్ రౌండ్స్ని అయితే పెట్టేసుకోండి.
జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
పెట్టేసుకున్నాక ముడేసేసాక ముడే ముడి వేసేసేయండి. ఒక ఫ్లవర్ షేప్లో అయితే రెడీ అయిపోతుంది. ఫ్లవర్ షేప్లోకి రెడీ అవుతుంది. దాని మధ్యలో ఒక బుడ్డొత్తినైతే పెట్టేసుకోండి.
ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
ఇప్పుడైతే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒత్తి అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను చూ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సేమ్ అదే విధంగా అయితే ప్రాసెస్ని ఫాలో అవ్వండి.
ఐకలికల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే. క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే. మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే. జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
పొడుగొత్తులు కూడా సేమ్ ప్రాసెస్. అలాగే పత్తిని తీసుకొని థ్రెడ్ లాగా తీసుకోవాలి. అది కొంచెం పొడుగ్గా తీసుకొని ఫైవ్ ఒత్తులు తీసుకోవాలి. ఫైవ్ ఒత్తులు తీసుకొని పాముకోండి, అంతే.
జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే.
పొడుగొత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఇదైతే ఒక్క ఒత్తి పెట్టి పెట్టుకుంటే కూడా రోజు దీపారాధనకి సరిపోతుంది. బుడ్డొత్తి కూడా ఒక్క ఒత్తి పెడితే సరిపోతుంది.
సురగణపూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే. భవభయహారిణి పాప విమోచని.